హలో ఆస్పిరెంట్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు మీలో ఎవరైనా టీచింగ్ ఫీల్డ్లో కెరియర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే దీనికోసం లిటిల్ ఏంజల్స్ స్కూల్స్లో హైరింగ్ చేసుకుంటున్నారు టీచర్స్ని. సో ఇక్కడ నోటిఫికేషన్ చూస్తే ప్యాషనేట్ టీచర్స్ రిక్వైర్డ్. సో దీనికోసం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు year. So inviting applications from graduate, post graduate teachers with B E D degree. So మ్యాండేటరీగా BEd ఉండాలి. దీంతోపాటు ఇంగ్లీష్ స్ట్రాంగ్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఉండాలంట. సో అలా ఇక్కడ ప్రైమరీ స్కూల్ వచ్చి క్లాస్ వన్ టు త్రీ, దీనికి సోషల్ స్టడీస్, జనరల్ సైన్స్. అలాగే సెకండరీ స్కూల్ వచ్చి క్లాస్ ఫోర్ టు సెవెన్, దీనికి English, Hindi, general science and social science. So దీనికి ఎలా మీరు అప్లై చేసుకోవాలనుకుంటే, దీనికి interested candidates may walk in, send detailed biodata with recent photo. అలాగే దాంతోపాటు మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా బయోడేటాలోని మెన్షన్ చేయాలి. దీనికి గాను ఈమెయిల్ ఐడి వచ్చి little angels school Vizag at the rate of Yahoo dot co dot in. So అలాగే ఇక్కడ వాక్ ఇన్ ఇంటర్వ్యూ వచ్చి సో ట్వంటీ ఎయిత్ ఏప్రిల్, అంటే ఈ మంత్ ఇరవై ఎనిమిదో తారీఖు నుండి, అంటే ఈ రోజు నుండే between nine thirty A M to twelve thirty P M ఈ ఈ మిడిల్లో మీరు ఎనీ వర్కింగ్ డే మీరు దీనికి అప్లై చేయవచ్చు, ఓకేనా? సో ఈ యొక్క లిటిల్ ఏంజల్స్ వచ్చి English medium school, Visakhapatnam, affiliated to C B S E, New Delhi. So ఇది ఫ్రెండ్స్, ఇక్కడ అడ్రస్ కూడా ఇచ్చారు, సెక్టర్ త్రీ, ఎంవీపీ కాలనీ, విశాఖపట్నం. ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చారు, zero eight nine one two five five three double two one. అలాగే ఇంకొక నెంబర్ వచ్చి two five zero one nine five one. So ఇది ఫ్రెండ్స్ ఇది. సో మీరు ఎవరైనా ఆసక్తి కలిగి అప్లై చేయాలనుకుంటే మీరు తప్పకుండా దీనికి అప్లై చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలు ఎవరైనా టీచింగ్ ఫీల్డ్ చేయాలనుకుంటున్నారు అంటే, స్టార్ట్ చేయాలి, కెరియర్ స్టార్ట్ చేయాలనుకున్న వారికి తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.